కేసీఆర్ గారు దొంగ దీక్ష చేస్తూ ఆ దీక్ష తర్వాత ఆయన మాటలకు టెంప్టే మోసపోయి శ్రీకాంత్ సారి బలి చేసుకొని జై తెలంగాణ అంటూ హాస్పిటల్ పోయి చనిపోయింది. ఇదే ప్రాంత వాసి, తొలిచేడు వాసి. ఆ తెలంగాణ ముద్దుబిడ్డ ఆయన చూసిన తర్వాత నాలాంటి వారు మంత్రి పదవి రాజీనామా చేస్తాం, పార్లమెంట్ సభ్యులు రాజగోపాల్ రెడ్డి లాంటి వారు పార్లమెంట్లో స్తంభింపజేసి సొంత పార్టీతో కొట్లాడి తెలంగాణ తెచ్చాం. కానీ ఏం జరిగింది? 4 కోట్ల మంది కోసం తెచ్చే తెలంగాణ నలుగురు కుటుంబాల పాలై రెండోసారి ముఖ్యమంత్రి అయినా ఒక నియంతలాగా పాలిస్తూ బయటకు రాకుండా, మంత్రివర్గం 3 నెలలు లేకుండా, 3 నెలలు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉండదు, ఎవరికి హక్కులు ఉండదు. ఇది ఒక నియంతలాగా పాలిస్తూ ఎమ్మెల్యేలు కొనుక్కుంటూ ఈ రోజు జరిగే ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి మోడీకి మధ్యలో ఏ సంబంధమే లేదు. ఆయన మధ్యలో చూడు, అలా కొడుకు బిడ్డ మాట్లాడుతుంది, మా నాయన 16 సీట్లు గెలిపిస్తే మా నాయన చక్రం తిప్పిస్తానని. అక్కడ ఎంత ఆ అమరుల బాలాలు ఇలా వాళ్ళ ఆత్మ ఘోషిస్తున్నది. ఆఖరికి 5 ఏళ్ల అమరవీరుల స్థూపం కొట్టిన ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవుతారంట. సోదరులారా, మీ అందరూ కూడా ఎందుకంటే తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తిగా రైతులకు మద్దతు ధర విషయంలో ఎప్పుడన్నా 1000 రూపాయలు వడ్లకు బోనస్ ఇద్దామని ఆలోచించిండా?
పేదవానికి ఉద్యోగాలకు ఇచ్చి కూడా ఆలోచించిండా? 2 లక్షల ఖాళీలు ఉన్నాయి, అవి ఏం ఆలోచించాడు? 100 సీట్లు కావాలి, 16 సీట్లు కావాలి, ప్రధానమంత్రి కావాలి. మాట్లాడుతుంటాడు 1000 కోట్ల ఇల్లు ఎందుకే కేసీఆర్ అంటే ఇది ధనిక రాష్ట్రం, నా ఇష్టం ఉన్నట్టు కట్టుకుంటా అంటాడు. అంటే రైతులకు పైసలు చేసేదే కాదు, పిల్లలకు ఉద్యోగాలు చేసేదే కాదు, సెక్రటరీకి రారాదు. అందుకే మీ అందరి సోదరులారా, ఈరోజు ఈ ఎన్నిక మనం 16 కాంగ్రెస్ పార్టీ గెలిచి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాం. ఈయన ఏం కాడు, సమస్యలు అంటే తెలియని బూరా నర్సయ్య లాంటి వారు ఎమ్మెల్యే ఎంపీ గెలిచినా ఓడినా ఒకటే. ఆయనకి రైతులు అంటే తెలుసా ఏమన్నా అసలు? రైతులు అంటే తెలుసా అసలు? మోత్కుల పునాది గారి కాలువ రాజగోపాల్ రెడ్డి గారు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు సొంత డబ్బులు పెట్టి తీసిండు. ఎప్పుడైనా కాలువలో గట్టెక్కిండు ఆయన? అసలు రైతులు ఏం పండిస్తారో తెలుసా? మరి తెలంగాణ కావాల్సిన రైతుల సమస్యలు తెలిసినవాడు, రైతుల కోసం పోరాటాలు చేసి వేల కోట్ల ప్రాజెక్టులు కట్టించిన నా కాన్స్టిట్యున్సీలో ఆ రోజు. ఈరోజు అందుకనే పదవి ఎప్పుడు కూడా ఒక బాధ్యతలాగా ఉండాలి తప్ప ఆయన ఏదో డాక్టర్గా పోయి హాస్పిటల్ సీఎం రిలీఫ్ అని తెచ్చుకొని దొంగ బిల్లులు పెట్టుకొని సంపాదించుకోవడం కాదు. అందుకనే ఈరోజు సోనియా గాంధీ గారు ఆమె రుణం తీసుకోవాలి, తెలంగాణ వచ్చిన తెలంగాణ తల్లి, ఆ ఢిల్లీ తల్లి రుణం తీసుకోవాలంటే పార్లమెంట్ ఎమ్మెల్యేలు మనం ఎక్కువ గెలవాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, పేదవాడికి ఉపాధి హామీ లాంటి పథకాలు ఇచ్చిన ఇందిరాగాంధీ, సోనియా గాంధీ ఆ రోజు గరీబ్ ఆమన్నది. అలాంటి పథకం ఇవాళ రాహుల్ గాంధీ గారు పేదవాళ్ళకు పెద్ద కొడుకులాగా నెలకు 6,000 రూపాయలు ఇవ్వబోతున్నాడని చెప్పి కూడా ఒక మంచి పథకం వచ్చింది. అందుకని మీ అందరికి హెల్ప్ చేయండి. తప్పకుండా ఈ 4 ఏళ్ళు రెండు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే మాలాంటి వారు కొందరు గెలిస్తేనే కేసీఆర్ సెక్రటరీకి వచ్చి కొన్ని పనులు చేస్తారు. లేకపోతే ఈ జడ్పీటీసీ ఎంపీటీసీ అయిన తర్వాత ప్రగతి భవన్ గేటు తాళం వేసుకుంటాడు. ఈ బూర నర్సయ్యలు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఉండదు, 4 ఏళ్ళ కుటుంబం దోసుక తింటది. అందుకని ఇంత ఎండలా మేము కష్టపడుతున్నాం, మీరు కూడా ఇంకా 9 రోజులు కష్టపడాలి. ఎండ వాన కాదు, ఎంత ఎండ అయినా సరే కొట్లాడాలి మనం. ఎందుకంటే చూస్తాం ఇవాళ డబ్బులున్నా రైతుల గురించి మాట్లాడు. మన రుణమాఫీ 1,00,000 రూపాయలు అన్నాడు. వీళ్ళు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అడిగాను, తొందరగా ఇంకా 4 ఏళ్ళు చేస్తా బాగుంటుంది అంటే అయిపోయింది, పని అయిపోయింది అది. అందుకని సోదరులారా, మీ ఎక్కువ విసిగించకుండా 9 రోజులు కష్టపడండి. ఈ ఎన్నికలు మీకోసం, నా కోసం కాదు, నాకు పదవులు ముఖ్యం కాదు. తెలంగాణ కోసం రాజీనామా చేసిన వ్యక్తిని 3 సంవత్సరాల మంత్రి పదవి ఉండే, కానీ చాలా కసిగా పనిచేయాలి మనం. కసిగా ఎన్నికల్లో గెలిచి కేసీఆర్ భరతం పట్టాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా 2 చేతులెత్తి నమస్కరిస్తూ 9 రోజులు ఆ పోలింగ్ రోజు జాగ్రత్తగా ఉండాలి. దోసుకున్న సొమ్ముతోని మళ్ళా ఏదో చేయాలని చూస్తున్నాడు, డబ్బులు పంచాలని చూస్తున్నాడు. డబ్బులు పంచినా ఏది పంచినా ఈ ఎన్నికలు మనం గెలవాల్సిన అవసరం ఉన్నది. ఆయనను భయపెట్టాలి. ఈ 4 ఏళ్ళు ఆయన అధికారంలో ఉన్నా సరే మనం భయపెట్టి నాలాంటి వారు గట్టిగా కొట్లాడే వారిని గెలిపించుకుంటే మీకు అండగా ఉంటాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.